మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత 22వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3 నుండి 11, మత్తయి సువార్త 18వ అధ్యాయం 23 నుండి 35 వరకు. ఈ రెండు పాఠ్య భాగముల ఆధారంగా నేడు నేను ఏర్పాటు చేసుకున్న అంశం పాలివారై ఉండుట. పాలివారై ఉండుట. దీనికి మూల వచనముగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. పాలివారై ఉండుట అనే ఈ మంచి సత్క్రియ అని పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతూ వారిని అభినందించడం మనం ఇక్కడ గమనిస్తాం. నేడు పాలివారై ఉండుట అనే అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. అసలు పాలివారై ఉండుట అంటే ఏంటి? పాలు పంచుకొనుట, భాగస్వాములుగా ఉండుట, పాల్గొనేవారు, సహకారులుగా ఉండేవారు, సహాయకులుగా ఉండేవారు. ప్రభువు పరిచర్యను ఏ విధముగా మనం పాలివారై ఉండాలి? పౌలు ఫిలిప్పీ సంఘాన్ని ఎంతగా అభినందిస్తూ ఉన్నాడు. మీరు గమనించండి, మన వ్యక్తిగత జీవితము, సమాజము, సంఘము, ఈ మూడు కూడా ప్రభువుతో మనకుండే సంబంధాన్ని బట్టి అవి మెరుగుపరచబడతాయి. దేవుడు ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మరి నీవు పాలివారై ఉండుటకు ఏ విధమైనటువంటి ఆశీర్వాదం కొరకు నీ జీవితాన్ని నిన్ను నీవు కట్టుకుంటున్నావు? ప్రియులారా, మనము ఫిలిప్పీ సంఘాన్ని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వారు సువార్త విషయములో పౌలుతో పాలివారై ఉన్నారు. 7వ వచనంలో కూడా అదే చూస్తాం. నా బంధకముల యందును, నేను సువార్త పక్షమున వాదించుట ఎందును, దాన్ని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు. ఈ కృపలో, ఈ సత్క్రియ అంటున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క పరిచర్యలో ఆయన సువార్త విషయములో పాలివారై ఉండాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. మరి నీవు అలాంటి పాలివారు అంటే మన జీవితాల్లో దేవునితో, దేవుని సంబంధమైనటువంటి విషయాల్లో మనం సహకారులుగా, మనము ఖచ్చితమైనటువంటి భాగస్వాములుగా, వాటిలో పాలు పంచుకునే వారంగా మనం ఉండాలి అని దేవుని వాక్యము మనం బలపరుస్తుంది. నువ్వు వేటిలో పాలు పంచుకుంటున్నావు?
దేవునికి వ్యతిరేకమైన వాటిల్లోనా, దేవునికి సంబంధమైన వాటిల్లోనా? ఆ రెండు విషయాలను మనం ధ్యానం చేస్తూ వెళ్తూ ఉంటే, మొదటిది, సువార్త ప్రకటించే విషయంలో నువ్వు పాలివారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించే వారితో కలిసి నువ్వు ముందుకు వెళ్ళాలి. పౌలుతో ఫిలిప్పీ సంఘము ఏ విధంగా ఉందో నీవు ఆ విధంగా నిన్ను నీవు కట్టుకోవాలి. మీరు గమనిస్తే పౌలు ఫిలిప్పీ సంఘము మాత్రమే కాదు, సీమోనుతో జెబెదయి కుమారులు యాకోబు, యోహాను వీరు పాలివారుగా ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 23వ వచనంలో పౌలు అంటాడు, పాలివారిగా ఉన్న వారి యొక్క జీవితాలను గురించి మాట్లాడుతూ, నేను సువార్తలో వారితో పాలివారవుటకై దాని కొరకే సమస్తము చేయుచున్నాను. అంతేకాదు, మీరు గమనిస్తే 2వ కొరింథీ 8:23, తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల అతడు నా పాలివాడును, మీ విషయమై నా జత పనివాడునై ఉన్నాడు అనియు, మన సహోదరులు ఎవరిని అడిగిన ఎడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమయునై ఉన్నారనియు నేను చెప్పుచున్నాను. ప్రియులారా, పాలివారిగా ఉండాలి సువార్త విషయంలో. తీతు అలాగే ఉన్నాడు. మరి మనము ఏ విధంగా ఉంటున్నాం? మనము దేనిలో పాలివారై ఉంటున్నాం? ప్రభు పరిచర్యలో పాలివారై ఉండాలి. రెండోది, ప్రభు పరిచర్యలో నువ్వు వెళుతూ ఉన్నప్పుడు నీకు శ్రమలు ఏర్పడతాయి. ఆ శ్రమలలో తప్పించుకునే వారి కాదు, కానీ క్రీస్తు శ్రమలలో పాలివారై ఉండాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఒక్కసారి చదివినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహదానందముతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. మనం సువార్తను ప్రకటించే విషయంలో పాలివారంగా ఉండడానికి ఇష్టపడాలి. అంతేకాదు, క్రీస్తు శ్రమలలో పాలివారుగా ఉండడానికి ఇష్టపడాలి అని వాక్యం చెప్తుంది. దాన్ని పూనుకోవాలి. ప్రియులారా, మనము క్రీస్తు శ్రమలను మన జీవితంలో దేవుని వాక్యాన్ని, దేవుని సువార్తను ప్రకటించేటప్పుడు వచ్చే సందర్భాలలో దాన్ని ఆహ్వానించే వారంగా ఉండాలి. శ్రమలలో పాలిభాగస్తులుగా మనం ఉండాలి, పాలివారై ఉండాలి. పాలు పుంజుకునే వారిగా మనం ఉండడానికి ఆసక్తిని పరచాలి. అంతేకాదు, మూడోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు యొక్క పునరుద్ధానం, వాటిలో పాలివారిగా ఉండాలి. యేసు ప్రభు సువార్తను ప్రకటించాలి, అందులో పాలివారిగా ఉండాలి. క్రీస్తు శ్రమలలో పాలివారిగా ఉండడానికి మనము మక్కువను చూపాలి.
పునరుద్ధానాన్ని, క్రీస్తు యొక్క పునరుద్ధాన సాక్ష్యాన్ని పంచుకోవడంలో మనము పాలివారంగా ఉండాలి. లూకా సువార్త 20 అధ్యాయం 36వ వచనంలో అంటున్నారు, ఇక్కడ ఎవరు ఎవరికి పెళ్లికి ఇయ్యబడరు, పెళ్లికి ఇచ్చుకొనరు కానీ చేసుకొనరు కానీ వారు పునరుద్ధానములో పాలివారై ఉండి దేవదూత సమూహములను దేవుని కుమారులనై ఉందురు గనుక వారికను చావనేరరు, పాలివారై ఉంటారంట. కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రీస్తు యొక్క పునరుద్ధానములో మనము పాలివారముగా మార్చబడాలి. అలా మార్చబడినప్పుడు మన జీవితాలు ఆశీర్వదింపబడుతుంది. పునరుద్ధానపు కుమారులు దేవునితో ఆ మమేకమయ్యే వారంగా ఉండాలి. ప్రభు పునరుద్ధానము మనము కలిగిన వారంగా ఉండడానికి పాలివారై ఉండాలి. మన జీవితంలో అలాంటి ఆశీర్వాదం వైపు మనం ప్రయాణం చేయాలి తప్ప లోక సంబంధమైన వారితో, లోకానుసారంగా తిరిగే వారితో, లోకములో దేవునికి వ్యతిరేకంగా పనులు చేసే వారితో పాలివారంగా ఉండడానికి మనం ఇష్టపడకూడదు. అంతేకాదు, మనం గమనిస్తే నాలుగవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో అంటాడు, పరిశుద్ధాత్మలో మీరు పాలివారై ఉండండి. హెబ్రీ 6:4. ఒకసారి మనం వాక్యాన్ని గమనిస్తే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై. ఇక్కడ సందర్భం ఏంటంటే, ఒకసారి పరిశుద్ధాత్మలో పాలివారైన తర్వాత తప్పిపోయిన వారు మరలా నూతనపరచడం అసాధ్యము. అలాంటి వారికి ఏ విధమైనటువంటి కనికరము ఉండదు అని వాక్యం చెప్తా ఉంది. పరిశుద్ధాత్మలో పాలివారైనటువంటి మన జీవితాలు, ప్రభు సువార్తను ప్రకటించడంలో పాలివారైనటువంటి నీవు, క్రీస్తు శ్రమలలో పాలివారంగా అందులో భాగస్వాములుగా ఉన్నటువంటి నీవు, పునరుద్ధాన శక్తిని, చనిపోయి తిరిగి లేచిన అనుభవాన్ని, అంటే బాప్తిస్మ అనుభవాన్ని, ప్రభు పునరుద్ధానం కొరకు ఎదురు చూసేటువంటి, అందులో పాలివారం అవ్వాలనేటువంటి అద్భుతమైన మనస్సు, హృదయం కలిగి ఉన్నటువంటి నీ జీవితాలు పరిశుద్ధాత్మలో పాలివారిగా మార్చబడతాయి. ఎప్పుడైతే పునరుద్ధానము అనే బాప్తిసం నువ్వు పొందుతావో, తిరిగి లేపబడిన అనుభవంలో నువ్వు ఉంటావో, నీలోనికి పరిశుద్ధాత్మ వస్తుంది. ఈ పరిశుద్ధాత్మ మనలోనికి వస్తుందని పేతురు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అపొస్తలుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము మీరు గమనించినట్లయితే 38వ వచనంలో, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు.
బాప్తీసం పొందడం అంటే తిరిగి లేపబడ్డం, చనిపోయి బ్రతకడం, పునరుద్ధానము, పునరుజ్జీవం పొందుకోవడం. అలాంటి పునరుద్ధాన అనుభవంలోనికి నువ్వు వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటావు. ఈ పరిశుద్ధాత్మలో పాలివారైన తర్వాత నీవు మరలా పడిపోవడం అనేది చేయకూడదు. అలాంటి పరిశుద్ధాత్మలో పాలివారిగా నిరంతరం ప్రభు రాకడ వరకు ఉండాలి అని హెబ్రీ 6:4లో మనం చూడొచ్చు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రికలో పౌలు మహాశయుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. 3వ అధ్యాయాన్ని మీరు గమనిస్తే, మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో. ప్రభు చెప్తున్న మాట, మనమందరము ప్రభు యొక్క రాకడలో ఆయనలో మనము పరిశుద్ధాత్మలో పాలివారస్తులుగా మనం ఉంటూ మనల్ని మనము స్థిరపరచుకునే వారంగా ఉండాలి. పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మనము దేవునిలో వృద్ధి పొందుతూ మనం ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధ ఆత్మను మనం పొందుకున్న వారంగా ఉండాలి. మనల్ని మనము వృద్ధిలోనికి తీసుకుని వెళ్ళాలి. పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా, పరిశుద్ధత విషయంలో అనింద్యమైనవిగా మనం ఉండాలి. కనుక పరిశుద్ధాత్మలో పాలువారై ఉండడం అంటే పరిశుద్ధతతో అనింద్యమైనటువంటి, పరిశుద్ధతలో అనింద్యమైనవిగా మనం ఉండాలి. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఐదవదిగా సమస్త విషయములో పాలివారై ఉండాలి. పరిశుద్ధ జీవితాన్ని మనం జీవించుకుంటూ సమస్తమైన విషయాలలో మనము పాలివారై ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు చెప్తా ఉన్నాడు, దేవుని రాకడ సమీపిస్తూ ఉండగా మనము సమస్తమైన విషయాలలో పాలిభాగస్తులుగా ఉండాలి అని చెప్తా ఉన్నాడు. చూడండి 6:6, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. క్రింద రాస్తున్నాడు ఫుట్ నోట్లో, వాక్యోపదేశం పొందువాడు సమస్త సద్విషయములో బోధించు వానితో పాలివాడై ఉండవలెను. సమస్త సద్విషయములలో పాలిభాగస్తులుగా మనం ఉండాలి. సమస్తమైన విషయాలలో, అంతకుముందే చెప్ప పరిశుద్ధత విషయంలో స్థిరులై మనం ఉండాలి. ఉండాలి అనడానికి అక్కడ కంటిన్యూషన్లో ఏం పరిశుద్ధతలో మనము ఏ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం అంటే పరిశుద్ధతలో అనింద్యులై ఉండాలని జ్ఞాపకం చేసుకున్నాం. దాని కంటిన్యూషన్ మనం చదవగలిగితే అక్కడ అంటాడు, నువ్వు వర్ధిల్లాలి వర్ధిల్లుతూ చేయాల్సిన పనిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధత విషయమే అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ యెడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని యెడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచు ప్రభువు దయచేయునుగాక. అలా వర్ధిల్లినట్లు మనుషుల యందు ప్రేమను కనబరుచున్నట్లుగా, ప్రేమ సమస్త దోషములను కప్పుతుందంటాడు. మీరు లూకాసువార్త 7వ అధ్యాయం 41వ వచనాన్ని మీరు చదివితే ప్రేమ కలిగినటువంటి వారు ఏ విధముగా వారి జీవితంలో ప్రవర్తన చేశారు అనే సందర్భాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. లూకాసువార్త 7వ అధ్యాయము 41వ వచనాన్ని మీరు చదివితే వెంటనే ప్రభు చెప్తున్నాడు, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. యేసుప్రభు వారు పాపాత్మురాలైనటువంటి స్త్రీ విషయంలో చెప్పాడు, విస్తారంగా ప్రేమించింది కనుక విస్తార పాపాలు క్షమించ. ఎవరైతే విస్తారంగా ప్రేమిస్తారో వారు విస్తారమైనటువంటి పాపములు క్షమించబడతాయి. తలాంతుల ఉపమానంలో అదే కదా జరిగింది. దేవుడు చూపించాడు, ప్రేమను కనబరిచాడు, విస్తారంగా ప్రభు ప్రేమించి పాపాలు క్షమించాడు, కనికరపడ్డాడు. అతనికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అతడు కట్టలేను నేను దాన్ని అని చెప్పినప్పుడు తలాంతులు 10,000 తలాంతులు అంటే తలాంతు అంటే 3,600, 3,60,00,000 రూపాయలను రుణమాఫీ చేశాడు ఆయన. అలా ఆ రుణం అంతటినీ మాఫీ చేసి తన ప్రేమను, అపారమైన ప్రేమను కనబరిచినప్పుడు అతడు అదే ప్రేమను తన పొరుగువాని ఎడల కనబరచలేకపోయాడు. ప్రియులారా, మీరు గమనించండి, మన దేవుని ఎడల, దేవుని నుండి మనం ఎలాంటి ప్రేమనైతే పొందుకున్నామో అదే ప్రేమను ఇతరులకు మనం ఇచ్చేవారంగా ఉండాలి. ఇదిగో నీకు ఎంత అప్పును నేను క్షమించాను, కానీ నీవు కేవలం 3,60,000 రూపాయలు అంటే 100 దేనారాలు మాత్రము నీ తోటి దాసుడిని నువ్వు క్షమించలేకపోయావు. ఈయన యజమానుడు దాసుడు అప్పును క్షమించాడు కానీ, రుణం తీసివేశాడు కానీ, దాసుడు తన తోటి దాసుడి యొక్క రుణాన్ని తీయలేకపోయాడు. అప్పుడు యజమానుడు మళ్ళీ వచ్చి అతన్ని శిక్షించినట్టుగా, చెరసాల్లో వేయించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, సమస్త సద్విషయంలో పాలివారై ఉండడం అని అంటే దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన ప్రేమ ఇతరులకు మనం పంచేవారంగా ఉండాలి. ప్రభు మనం కూడా అదే కాదు చెప్తాం ప్రభుని ప్రార్థనలో, ప్రభువా నీవు మమ్మల్ని క్షమించిన ప్రకారము నేను మా పోటీవాడి రుణములను క్షమింతును అంటాం. అంటే నీవు నన్ను ఎలా అయితే క్షమించావో అలాగే నేను కూడా వాళ్ళని క్షమిస్తాను. మన జీవితంలో అలాంటి క్షమాపణ మనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ప్రభు మనల్ని క్షమించాడు పూర్తిగా, మనము మన తోటి వారిని పూర్తిగా క్షమించాలి. అదే సద్విషయములలో పాలివారై ఉండడం అంటే.
అలాగ పాలివారై ఉన్నవారు మాత్రమే క్రీస్తులో తమ విశ్వాసాన్ని దృఢముగా పట్టుకోగలుగుతారు. వారు క్రీస్తులో పాలివారై ఉండగలుగుతారు. మనము క్రీస్తులో పాలివారంగా ఉన్నామంటే క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో మీరు చదివినప్పుడు అక్కడ అంటూ ఉన్న మాటను మీరు చూస్తే, మనము ఆయన ఇల్లుగా ఉన్నాం, మనమే ఆయన ఇల్లు అంటూ ఉన్నాడు. ఆయన ఇల్లుగా ఉన్నటువంటి మనము, ప్రభు చెప్తూ ఉన్న మాటలు మీరు గమనించండి. క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదముట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. తుదమట్టుకు మనము చేపట్టే వారంగా ఉంటే ఆయన ఇంటిగా మనం మార్చబడతాము. 15వ వచనంలో అంటున్నాడు ఈ విధమైనటువంటి మాటను మీరు గమనించితే, అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల నే క్రీస్తులో పాలివారై ఉందుము. అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారై ఉందురు. ఈ యొక్క నమ్మకత్వాన్ని క్రీస్తు యొక్క సువార్త విషయములో పాలివారంగా ఉండే గొప్ప లక్షణము, క్రీస్తు శ్రమలలో పాలివారై ఉండేటువంటి గొప్ప లక్షణము, మనము పరిశుద్ధాత్మలో పాలివారై ఉండి, పునరుద్ధానములో క్రీస్తు పునరుద్ధానములో పాలివారై ఉండి, సమస్త సద్విషయములో ప్రభుతో పాలివారై ఉండి, ఈ 5 విషయాలలో మనం పాలివారుగా ఉండనప్పుడు, నమ్మకంగా గట్టిగా పట్టుకున్నప్పుడు ప్రభు అంటున్నాడు, అలా ఉంటే నీకు విశ్వాసం స్థిరపరచబడి క్రీస్తులో నీవు పాలిభాగస్తులుగా అవుతావు. క్రీస్తు శరీరములోనికి ప్రవేశించేటువంటి అద్భుత ఆశీర్వాదం, ఆయనలో మమేకమయ్యేటువంటి పరిస్థితి, ఆయనతో కలిసి నాయందు మీరును మీ యందు నాలో ఉన్న ఎడల మీరు నాతో ఉంటారు అన్నాడు ప్రభు. ఆయనతో కలిసి అంటే ఆయనలో ఉండడము అని అంటే మనము ఇంకా పరిపూర్ణంగా ఆయనతో మమేకం అవటం అలంకారప్రాయంగా మనం ఆలోచన చేయాలి. మనం దేవునితో కలిసి జీవించగలుగుతాం. మనం ఏకమై ఉండులాగన అంటున్నాడు క్రీస్తు. నేను తండ్రితో ఏకమై ఉండలాగన, మీరు నేను ఏకమై ఉండలాగన. మనము ఆయనతో కలిసి ప్రయాణం చేయగలగాలి. అట్టి ఆశీర్వాదంలోనికి వెళ్ళాలంటే మనము దేవునికి సంబంధమైన విషయాల్లో పాలిభాగస్తులుగా ఉండాలి. కనుక మన జీవితాలను మనం మరల్చుకుందాం. లోక సంబంధమైన విషయాల్లో పాలిభాగస్తులుగా ఉండకూడదు. పరుల పాపంలో పాలివారే ఉండొద్దు అంటున్నాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక 5:22లో. అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండొద్దు అంటున్నాడు ఎఫెసీ 5:11లో.
వ్యర్థమైన మాటలు మాట్లాడు వారితో పాలువారై ఉండొద్దు, అలా ఉంటే ఉగ్రత వస్తుంది అంటున్నాడు ఎఫెసీ 5, 6, 7 వచనాల్లో. దుష్టుల గుడారములో ఆ పాపం విషయంలో నువ్వు పాలువారై ఉండొద్దు అంటున్నాడు సంఖ్యాకాండము 16 అధ్యాయం 26 వచనంలో. ప్రియులారా, మనం వీటిలో పాలివారై ఉండకూడదు. దేవునిలో మనం పాలివారై ఉండాలి. లోక సంబంధమైనటువంటి కార్యాల్లో పాలివారస్తులుగా ఉండకూడదు. మనము లోక సంబంధమైనటువంటి పట్టణంలో మనం ఉండొచ్చు, కానీ దేవుని పట్టణముతో, దేవుని పట్టణ సంబంధమైన కార్యాలతో మనం కనెక్టివిటీ కలిగి ఉండాలి. అంటే పాలిభాగస్తులుగా ఉండాలి, పాలు పుంజుకునే వారంగా ఉండాలి. అదే చెప్తాడు Augustine bishop of Hippo గ్రామానికి, ఆ పట్టణానికి బిషప్గా ఉన్నటువంటి ఎర్లీ చర్చ్ లీడర్. నవంబర్ 13, 354వ సంవత్సరంలో ఆయన జన్మించి అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. దేవుని సువార్త విషయంలో పాలిభాగస్తుడు ఉన్నాడు. దేవుని కొరకు అనేక పుస్తకాలు రాయడంలో, కొత్త థీరీస్ రాయడంలో ఆయన ఎంతగానో కృషి చేశాడు. ఆయన అనేక మందిని ప్రభావితం చేసినటువంటి ఒక theory church as a spiritual city of God. ఇది సంఘము అనేది దేవునికి సంబంధించినటువంటి ఒక పట్టణం. ఇది భూ సంబంధమైన పట్టణం అయినప్పటికీ భూ సంబంధమైన పట్టణంలో, సిటీ ఆఫ్ మ్యాన్, మనుషుల పట్టణములో దేవుని పట్టణము ఉన్నది. అది ఆయన నమ్మి సంఘక్షేమం కొరకు సంఘ అభివృద్ధిలో మనమందరం పాలిభాగస్తులు ఉండాలని ఆయన ఆనాటి కాలంలోనే సంఘానికి తెలియజేశాడు. అద్భుతమైన పరిచర్య చేశాడు ఆయన. ప్రియులారా, ఈరోజు మన జీవితాలలో మనల్ని మనము దేవునికి సమర్పించుకోవడంలో పరుల పాపంలో పాలివారే ఉండకుండా, అంధకార క్రియలలో పాలివారే ఉండకుండా, వ్యర్థమైన మాటలు మాట్లాడే వారితో పాలిభాగస్తులుగా ఉండకుండా, దుష్టుల గుడారము పాపం విషయంలో మనం పాలివారే ఉండకుండా, పాపమును విడిచి మనల్ని మనము దేవునితో సత్సంబంధం కలిగి ముందుకుండడానికి సువార్త విషయంలో పాలివారై ఉందాం. క్రీస్తు శ్రమలలో పాలివారై ఉందాం. పునరుద్ధానం విషయంలో పాలివారై ఉందాం. పరిశుద్ధాత్మను పొందుకునే విషయంలో పాలివారై ఉందాం. సమస్త సద్విషయములలో పాలివారై ఉందాం. ఆ విధంగా ఉండడం ద్వారా ప్రభువుతో, క్రీస్తుతో పాలివారంగా మార్చబడతాం. అట్టి కృప ఆశీర్వాదము దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, బిడ్డలు ప్రభువా లోక సంబంధమైన వాటిలో పాలిభాగస్తులుగా పాలివారే ఉండక నీతో పాలివారే ఉండినట్లుగా బిడ్డలను ఆశీర్వదించి ప్రభువా నీ కార్యాలు చేసేవారిగా మీరు మరల్చండి. అనేక ఆత్మల భారం బిడ్డలకు అనుగ్రహించండి. నేడు ప్రభు తండ్రి బిడ్డలు వాక్యము ద్వారా బలోపేతం అవ్వుటకు నీ సహాయం దయచేసి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.